వస్త్ర వ్యాపారానికి ఆ మార్కెట్ పెట్టింది పేరు. మూడు తరాలుగా అనేక మంది వ్యాపారులు అక్కడే వ్యాపారం చేస్తూ జీవిస్తున్నారు. ముప్పై వేల మందికి పైగా ఈ మార్కెట్పై ఆధారపడి జీవిస్తున్నారు. పండుగల సీజన్లో అయితే మరింత మందికి ఈ మార్కెట్ ఉపాధి కల్పిస్తుంది. వేడుక ఏదైనా అన్ని రకాల వస్త్రాలు లభించాలంటే ఇక్కడికి రావాల్సిందే. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి అనేక మంది ఈ మార్కెట్కు వచ్చి కావాల్సిన వస్త్రాలు కొనుగోలు చేస్తుంటారు. ఇంతకీ ఎక్కడా మార్కెట్, ఏమిటా ప్రత్యేకతలు అన్నది ఈ కథనంలో చూద్దాం.
చూశారు కదా, ఇదే విజయవాడ వన్ టౌన్లో ఉండే వస్త్రలత మార్కెట్. ఇక్కడ దొరకని వస్త్రమంటూ ఉండదు. చేతి రుమాలు నుంచి పెళ్లి పట్టు చీరల వరకు అన్నీ ఇక్కడ లభిస్తాయి. అందుకే ఒక్క బెజవాడ ప్రజలే కాకుండా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు చెందిన ప్రజలు, వ్యాపారులు ఇక్కడికి వచ్చి కావాల్సిన వస్త్రాలను కొనుగోలు చేసి తీసుకెళ్తుంటారు. ఇంతటి ప్రత్యేకత ఎందుకంటే ఇది రాష్ట్రంలో ఉండే ఏకైక హోల్సేల్ వస్త్ర వ్యాపార మార్కెట్. ఉమ్మడి రాష్ట్రంలోనూ విజయవాడ వస్త్రలత మార్కెట్కి ఓ ప్రత్యేక గుర్తింపు ఉండేది. ఇక్కడ రేట్లు సామాన్య మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండటం వల్లనే ఇంతటి గుర్తింపునకు కారణమని వ్యాపారులు చెబుతున్నారు.
అటు రాయలసీమ కానివ్వండి, ఇటు తెలంగాణ కానివ్వండి, ఎటువైపు ఉన్నా సరే వస్త్ర వ్యాపారానికి ఇది ఒక సప్లై కేంద్రంగా మొద అరవై ఏళ్ల నుంచి తొలుతొగుతుంది. సుజనా చౌదరి గారు ఎమ్మెల్యే గారు చక్కటి ప్రణాళికతో మా కాంప్లెక్స్ విచ్చేశారు. వారు మాకు ఎంతో సహాయ సహకారాలు అందించడానికి ముందుకు వస్తున్నారు. వారు వారి వారి విజన్ కూడా మాకు చాలా ఉపయోగ ఉపయోగపడుతుంది. వారు వారి ఆధ్వర్యంలో మా మార్కెట్ ఇంకా పురోగతి చెందుతుందని మేము ఆశిస్తున్నాం. ప్రజెంట్ మోడర్నైజ్ చేద్దాం, ఈ ఒక కాంప్లెక్స్కి రంగులు వేయటానికి కానీ రకరకాలుగా చేద్దామని ఆలోచనతో వారు ఉన్నారు.
భారతదేశంలోనే అన్ని రకాల ప్రాంతాల నుంచి, అంటే కోయంబత్తూరు, సేలం, సూరత్, అహ్మదాబాదు వివిధ ప్రాంతాల నుంచి వచ్చే తయారైన వస్తువులన్నీ, తయారైన సరుకులు, వస్త్రాలన్నీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని జిల్లాల వినియోగదారులకి హోల్సేల్ ధరలకి అందించడం జరుగుతుంది. ఇక్కడ వ్యాపారస్తులందరూ సంతోషంగా ఉన్నారు.
బొంబాయి, సూరత్ టెక్స్టైల్ రంగంలో ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ ఉండదు. హోల్సేల్గా ఇక్కడ మరో బొంబాయి అని పిలువబడే విజయవాడ వస్త్రలత మార్కెట్లో గత ఈ అరవై ఏళ్ళ నుంచి కోట్ల కోట్లాది రూపాయల వ్యాపారం జరుగుతుంది. ప్రస్తుతం ఒక రెండు వేల కోట్ల వ్యాపారం ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇక్కడ రీటైల్ వాళ్ళకు కూడా హోల్సేల్ రేట్లోనే ఈ మార్కెట్లో శారీస్ కానీ మిగతా ఏ ఐటమ్ షూటింగ్, షర్టింగ్, పెళ్లికి సంబంధించిన పట్టు చీరలు కానీ అన్నీ కూడా దొరుకుతాయి.
హోల్సేల్లో ఇక్కడ ఇచ్చే రేట్లు ఇండియాలో ఎక్కడా ఇవ్వరండి. మొత్తం బెనారస్, కలకత్తా, జైపూర్, సూరత్ కాటన్ శారీస్, ఫ్యాన్సీ శారీస్, పట్టు చీరలు అన్నిటికీ the best place in Andhra Pradesh Vastralatha అండి. ఇక్కడికి వచ్చి జనాలందరూ ఎక్కడెక్కడి నుంచో హైదరాబాద్ నుంచి వైజాగ్ దాకా అందరూ ఇక్కడే కొంటారు సార్.
అందరూ ఇక్కడికి వచ్చి ప్రోడక్ట్ తీసుకుని ఎంజాయ్ చేయండి. Up to date designs maintain చేసేది ఇవాళ వస్త్రలతలో మాత్రమే.
పంతొమ్మిది వందల అరవై రెండులో ఈ మార్కెట్కి అప్పటి ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి శంకుస్థాపన చేశారు. పంతొమ్మిది వందల అరవై ఏడు నవంబర్ ఒకటో తేదీన అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి చెంచు రామానాయుడు ఈ మార్కెట్ని ప్రారంభించారు. ఈ వస్త్రలత కాంప్లెక్స్ లో నాలుగు వందలకు పైగా షాపులు ఉన్నాయి. ఈ మార్కెట్ ద్వారా ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల మంది ఉపాధి పొందుతున్నారు. ప్రస్తుతం ఈ మార్కెట్ కాంప్లెక్స్ విజయవాడ నగరపాలక సంస్థ నిర్వహణలో ఉంది. ఈ కాంప్లెక్స్ లో ఉండే షాపుల యజమానులు ఎనిమిది వేల నుంచి నలభై వేల వరకు అద్దె చెల్లిస్తున్నారు. అన్ని రకాల వస్త్రాలు ఒక్కచోటే అందుబాటులో ఉండడం, సరసమైన ధరలతో లభిస్తుండటంతో ప్రజలు వస్త్రలత మార్కెట్కు వచ్చేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు.
ఎప్పుడూ మేము ఇక్కడికే వస్తాం షాపింగ్కి. ఏ రకం కావాలన్నా ఏ ఫంక్షన్కి తగ్గట్టు ఇక్కడ దొరుకుతాయి అన్ని రకాలు. అన్ని హోల్సేల్ ధరల్లో దొరుకుతాయి. ఇంటికి కావాల్సిన ప్రతిదీ బెడ్షీట్స్తో సహా ఇక్కడే దొరుకుతూ ఉంటాయి. అన్ని హోల్సేల్ ధరల్లో రీజనబుల్గా బయట కన్నా ఈ వస్త్రలతలోనే తక్కువ ధరల్లో దొరుకుతాయి.
గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ మార్కెట్కి వస్తున్నామండి. మాకు అనుకూలంగా రేట్లు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి, రకాలు దొరుకుతున్నాయి. మేము ఇక్కడ కొనుక్కుని అక్కడ అమ్ముకుంటున్నామండి, సేల్ చేసుకుంటున్నాం. ఐటమ్ అన్ని ఐటమ్ బొంబాయి, సూరత్ ఐటమ్ అన్ని రకాల బాగా కలుగుతున్నాయి మాకు.
అన్ని రకాల సూటింగ్ షర్టింగ్స్ కానీ, శారీస్ కానీ, బెడ్షీట్స్ కానీ, హ్యాండ్లూమ్స్ కానీ, ఇలా ఏది కావాలన్నా హోల్సేల్గా కావాలి అంటే ఆంధ్రప్రదేశ్లో అతి పెద్ద మార్కెట్ అండి ఇది. చక్కగా ఉంటుంది ఈ మార్కెట్. అన్ని రకాల సదుపాయాలు ఉంటాయండి ఇక్కడ. బాగుంటుందండి. గవర్నమెంట్ కూడా మాకు కావాల్సిన అన్ని సదుపాయాలు ఇక్కడ క్రియేట్ చేస్తుంది, చక్కగా ఇస్తుందండి.
అయితే మార్కెట్ ప్రారంభించి యాభై ఏడేళ్లు కావడంతో భవనం కొన్ని చోట్ల దెబ్బతింది. పై స్లాబ్ ముందు భాగం పెచ్చులుడటంతో వ్యాపారులు ఇబ్బంది పడుతున్నారు. మరుగుదొడ్లు అధ్వానంగా మారడంతో వాటిని బాగు చేయాలని కోరుతున్నారు. దీనిపై స్పందించిన ప్రభుత్వం మార్కెట్లో సమస్యలను పరిష్కరించేందుకు పూనుకుంది. ఇటీవల వస్త్రలత వ్యాపారులతో విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి సమావేశం నిర్వహించి వ్యాపారుల సమస్యలను తెలుసుకున్నారు. త్వరలోనే మార్కెట్ భవనానికి మరమ్మతులు చేపట్టి మిగిలిన సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.